హాయ్ అండి, welcome to our channel. ఈరోజు నేను మీకు స్వీట్ మఖానాని బెల్లంతో ఎంతో హెల్తీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఈ చలికాలంలో చక్కటి స్నాక్ అని చెప్పచ్చు. ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే ఈ స్వీట్ మఖానాని అందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటారు. దీన్ని ఎయిర్ టైట్ బాక్స్లో గనక స్టోర్ చేసి పెట్టుకుంటే ఎన్ని రోజులైనా కూడా క్రిస్పీగా ఉంటాయి. మరి ఈ టేస్టీ బెల్లం మఖానాని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి లో ఫ్లేమ్లో పెట్టి 2 కప్పులు మఖానాని యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం ఎర్రగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా క్రిస్పీగా రావాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్లు నువ్వుల్ని యాడ్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఉంచి కొంచెం కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చిటపటలాడుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక కప్పులోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్ని కొంచెం క్లీన్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి 3/4 కప్పు బెల్లంని ఇలా తురిమి వేసుకోవాలి. ఒక స్పూన్ వాటర్ని కూడా వేసుకొని బెల్లం మొత్తం కరిగే వరకు ఇలా లో ఫ్లేమ్లో కలుపుతూ ఉండాలి. ఇలా బెల్లం అంతా కరిగి ఒక పొంగు వచ్చిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న నువ్వుల్ని యాడ్ చేసుకోవాలి. దీనికి పాకం ఏమీ అవసరం లేదు. జస్ట్ ఇలా పొంగు వచ్చిన తర్వాత ఒక్క నిమిషం ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇలా నువ్వులంతా బాగా కలిసిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మఖానాన్ని కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లోనే పెట్టి అడుగంటకుండా చక్కగా ఇలా మఖానాగంతా బెల్లం పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బెల్లం మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని వెంటనే మనం ఒక బేకింగ్ పేపర్ మీద కానీ లేదా నెయ్యి పూసిన ఒక ప్లేట్లో కానీ వేసేసుకోవాలి. వెంటనే వేసేసుకోవాలి, లేకపోతే గట్టిపడిపోతుంది. ఇలా అంతా వేసుకున్న తర్వాత ఒకసారి స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు వదిలేస్తే డ్రై అయిపోతుంది. ఇలా పూర్తిగా బాగా ఆరిన తర్వాత చూసారు కదా, ఇలా క్రిస్పీగా విడివిడిగా వచ్చేస్తాయి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా కూడా అయిపోతుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా అండి, ఎంతో ఈజీగా బెల్లం makhana రెడీ అయిపోయింది. మీరు కూడా చేసి చూడండి, మీ ఇంట్లో అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.